Hello everyone, welcome to Suryaeducation channel. First time మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే మనం బయోసైన్స్ చెప్తున్నాము. దాంట్లో నైన్త్ క్లాస్లో జంతు కణజాలాల గురించి చెప్పుకుంటున్నాము. అయితే లాస్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకున్నామంటే జంతువులలో ప్రధానంగా నాలుగు కణజాలాలు ఉంటాయని, అవి ఉపకల కణజాలము, సంయోజక కణజాలము, కండర కణజాలము, నాడి కణజాలం అని చెప్పుకున్నాము. దాంట్లో ఉపకల కణజాలము గురించి, సంయోజక కణజాలం గురించి చెప్పుకున్నాము. మళ్ళీ ఉపకల కణజాలం లోపల మళ్ళీ ఐదు భాగాలు ఉంటాయని చెప్పుకున్నాము. దాంట్లో శల్కల ఉపకల, స్తరిత ఉపకల కణజాలము, ఘనాకార ఉపకల, గ్రంథి ఉపకల కణజాలము, స్తంభాకార ఉపకల కణజాలాల గురించి వివరంగా చూసుకున్నాము. అదేవిధంగా సంయోజక కణజాలం గురించి చెప్పుకొని దాంట్లో ఉన్న భాగాల గురించి కూడా అన్నీ చెప్పుకుంటూ వచ్చినాము. లాస్ట్కు మనము రక్తం గురించి చెప్పుకున్నాము. మళ్ళీ రక్తం తిరిగి రెండు రకాలు ఉంటుందని, ఒకటి ప్లాస్మా, రెండు రక్త కణాలని చెప్పుకున్నాము. దాంట్లో ఫస్ట్ వన్ ప్లాస్మా గురించి చెప్పుకున్నాము. ఈ రోజటి క్లాస్లో రక్త కణాల గురించి చెప్పుకుంటూ క్లాస్ వెళ్ళిపోదాము. రక్త కణాలు మూడు రకాలు. అవి ఒకటి ఎర్ర రక్త కణాలు, రెండు తెల్ల రక్త కణాలు, మూడు రక్త ఫలకికలు. ఫస్ట్ వన్ ఎర్ర రక్త కణాల గురించి చూద్దాము. ఎర్ర రక్త కణాలని ఎరిథ్రోసైట్లు అని పిలుస్తారు. వీటిలో ఎరుపు వర్ణము హిమోగ్లోబిన్ అనే ప్రోటీన్ ఉండడం వలన రక్తము ఎర్రగా ఉంటుంది. ఇది ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ల రవాణాలో సహాయపడుతుంది. ఒక మిల్లీమీటర్ మానవ రక్తంలో దాదాపు ఐదు మిలియన్ల ఎర్ర రక్త కణాలు ఉంటాయి. అయితే ఎర్ర రక్త కణాల జీవితకాలం ఎంత అంటే వన్ ట్వంటీ డేస్. ఇక్కడ చూడండి, మన రక్తంలోనే ఉన్న ఎర్ర రక్త కణాలన్నీ ఒక గొలుసులాగా అమర్చితే దాని పొడవు భూమధ్య రేఖ చుట్టూ ఏడు సార్లు చుట్టి రావచ్చు. అంటే మనము రక్తంలో ఉన్న ఎర్ర రక్త కణాల పొడవు ఎంత ఉంటుంది అంటే భూమధ్య రేఖ చుట్టూ ఏడు సార్లు చుట్టి రావచ్చు అన్నమాట. ఆ గొలుసు అనేది అంత పొడుగు ఉంటుంది. ఇంకా శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఎర్ర రక్త కణాలు కాలేయం మరియు ప్లీహంతో తయారవుతుంది. ప్రౌఢ మానవుని లోపల పొడవుగా ఉన్న ఎముకలో ఉండే అస్థి మజ్జలో రక్తము తయారవుతుంది. రక్తం ఎక్కడ తయారవుతుంది? అస్థి మజ్జలో, ఎముకలో ఉండే అస్థి మజ్జలో రక్తం తయారవుతుంది. నెక్స్ట్ చూడండి, క్షీరదాలలో ఎర్ర రక్త కణాలలో కేంద్రకం ఉండదు, ఒంటె మరియు లామాలలో ఉంటుందన్నమాట. క్షీరదాలలో అయితే కేంద్రకం ఉండదు, కాకపోతే ఒంటె మరియు లామాలో మాత్రము కేంద్రకం ఉంటుంది. ఇది ఎర్ర రక్త కణాల గురించి. నెక్స్ట్ తెల్ల రక్త కణాలు. రక్తంలో గల రెండవ రకపు కణాలు తెల్ల రక్త కణాలు. వీటిలో హిమోగ్లోబిన్ ఉండదు. హిమోగ్లోబిన్ ఉంటేనేమో రక్తం ఎర్రగా ఉంటుంది, హిమోగ్లోబిన్ లేకపోతే రక్తము తెల్లగా ఉంటుంది. కాబట్టి తెల్ల రక్త కణాలను పిలుస్తాము.
అయితే ఇవి వర్ణ రహితంగా ఉంటాయి. వీటినే మనము తెల్ల రక్త కణాలని ల్యూకోసైట్లు అని పిలవడం జరుగుతుంటుంది. ఇవి ఎర్ర రక్త కణాలతో పోలిస్తే తక్కువ సంఖ్యలో ఉంటాయి. అంటే ఎర్ర రక్త కణాలు ఎక్కువ ఉంటాయి, తెల్ల రక్త కణాలు వాటితో పోల్చుకున్నప్పుడు తక్కువ ఉంటాయి. మళ్ళీ తెల్ల రక్త కణాలు తిరిగి రెండు రకాలు ఉంటాయి. ఒకటి కణికాభ కణాలు, రెండు కణికరహిత కణాలు. దాంట్లో ఫస్ట్ వన్ చూడండి, కణికాభ కణాలు. మళ్ళీ కణికాభ కణాలు తిరిగి మూడు రకాలు ఉంటుంది. ఒకటి న్యూట్రోఫిల్స్, రెండు బెసోఫిల్స్, మరియు మూడు ఇస్నోఫిల్స్ అని మూడు రకాలు ఉంటాయి. ఇవి రక్తంలోకి ప్రవేశించిన సూక్ష్మజీవులను ఎదుర్కొని నాశనం చేస్తాయి. కొన్ని తెల్ల రక్త కణాలు శరీరంలో ప్రవేశించే సూక్ష్మజీవులను చంపడంలో తమ జీవిత జీవితాన్ని త్యాగం చేస్తాయి. ఈ యుద్ధంలో చనిపోవడం పోయిన తెల్ల రక్త కణాలే చీము రూపంలో మనకు గాయం నుండి బయటకు వెళ్తాయి అన్నమాట. ఈ న్యూట్రోఫిల్స్ రక్తంలోకి వచ్చిన బ్యాక్టీరియాని ఎదుర్కొని ప్రతిదేహాలను తయారు చేస్తాయి. ఈ న్యూట్రోఫిల్స్ సూక్ష్మ రక్షక భటులు అని పిలవడం జరుగుతుంది. ఈ న్యూట్రోఫిల్స్ని ఏమని పిలుస్తారు? సూక్ష్మక రక్షక భటులు అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ తెల్ల రక్త కణాల్లో సెకండ్ వన్ కణికరహిత కణాలు. ఇవి మళ్ళీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి లింఫోసైట్, రెండు మోనోసైట్లు అని రెండు రకాలు. అయితే ఈ లింఫోసైట్స్ రక్తంలోకి వచ్చిన బాహ్య పదార్థాలను ఎదుర్కొనే ప్రతిరక్షకాలను తయారు చేస్తాయి. మోనోసైట్లు ఏం చేస్తాయి అంటే కణికాభ కణాలతో పాటు రక్తంలో అమీబా మాదిరిగా కదులుతూ బాహ్య పదార్థాలను ఎదుర్కొని భక్షించి నాశనం చేస్తాయి. అంటే తింటాయి అన్నమాట. భక్షించడం అంటే వాటిని తిని నాశనం చేస్తాయి. అందుకే మోనోసైట్లను ఏమని పిలుస్తారు అంటే పారిశుద్ధ కార్మికులు అని పిలవడం జరుగుతుంది. పారిశుద్ధ కార్మికులను వేటిని అంటారు? మోనోసైట్లు. మోనోసైట్లు దేంట్లో ఉంటాయి? కణిక రహిత కణాలు. ఈ కణిత రహిత కణాలు దేంట్లో ఉంటాయి? తెల్ల రక్త కణాలలో ఉంటాయి. క్వశ్చన్ ఎలా ఇచ్చినా కన్ఫ్యూజ్ కాకుండా దీనికి ఆన్సర్ మాత్రం చేయండి. మోనోసైట్లను ఏమంటారు? పారిశుద్ధ కార్మికులు అని పిలుస్తారు. నెక్స్ట్ న్యూట్రోఫిల్స్ని ఏమని పిలుస్తారు? మనము సూక్ష్మ రక్షక భటులు. అవి కణికభ కణాలలో వస్తాయి. ఇవేమో కణిక రహిత కణాలలో ఉంటుందన్నమాట. ఇవి కన్ఫ్యూజ్ కావద్దు. మోనోసైట్లు వేరు, న్యూట్రోఫిల్స్ వేరు. ఇవి కొన్ని ఇలా ఉన్నవి గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూడండి, రక్త కణాలలోపు చివరిది రక్త ఫలకికలు. ఈ రక్త ఫలకికలు ఏం చేస్తాయంటే దీంట్లో ప్రత్యేకమైన కణాలు ఉంటాయి. వీటిలో కేంద్రకం అనేది ఉండదు. కాబట్టి ఇవి ఎలా ఉంటాయి? బల్లపరుపుగా ఉంటాయి. ఇవి ఎక్కడైనా రక్తనాళాలకి దెబ్బ తగిలితే ఈ రక్త ఫలకికలు ఏం చేస్తాయంటే గుమ్మిగూడి రక్తం గడ్డ కట్టేటట్లు చేస్తాయి. అంటే రక్తస్రావం జరగకుండా మనకు రక్త ఫలకికలు కాపాడుతాయి. మనకు ఎగ్జామ్లలో ఎలా రావచ్చు దీంట్లో బిట్టు అంటే రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడే రక్త కణాలు ఏవి అంటారు. అన్నప్పుడు మనము రక్త ఫలకికలు అనేది బిట్టు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రక్తవర్గము. రక్తవర్గాలు కనుగొన్నది ఎవరు అంటే కార్ల్ ల్యాండ్ స్కీనర్. ఈయన ఎవరు అంటే జర్మనీకి చెందిన వ్యక్తి.
ఈయన ఏం చేసిండంటే మానవునిలోపు రక్తాన్ని నాలుగు వర్గాలుగా విభజించారు. అవి ఏంటివంటే ఏ వర్గము, బి వర్గము, తర్వాతకు ఏబి వర్గము, ఓ వర్గము అని నాలుగు రకాలుగా విభజించిండు. దాంట్లో ఏబి వర్గం వాళ్ళు ఏం చేస్తారంటే ఎవరి నుండైనా కానీ, అంటే ఏ వర్గం నుంచి కావచ్చు, బి వర్గం నుంచి కావచ్చు, మళ్ళీ ఓ వర్గం నుంచి కావచ్చు, ఇలా ఎవరి నుంచైనా వాళ్ళ రక్తాన్ని తీసుకోగలుగుతారు. కాబట్టి వాళ్ళని ఏమంటారు అంటే సార్వత్రిక గ్రహీతలు అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఓ వర్గం చూడండి కలిగిన వారు ఎవరికైనా రక్తదానం చేయవచ్చు, ఓ ఉన్న వాళ్ళు రక్తదానం చేయవచ్చు. కాబట్టి వీళ్ళని ఏమని పిలుస్తారంటే సార్వత్రిక దాతలు, యూనివర్సల్ డోనర్స్ అని పిలవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి ఒక బాక్స్ ఉంది, రక్త వర్గాలను నిర్ధారించడం అనే బాక్స్ ఉంది. ఈ బాక్స్ చూడండి, కింద బాక్స్ కింద చూడండి ఆర్హెచ్ డి సీరంలో కానీ రక్త గుచ్చీకరణం జరిగితే మనకు ఆర్హెచ్ ప్లస్ అని, రక్త గుచ్చీకరణం జరిగితే ఆర్హెచ్ ప్లస్ అని, రక్త గుచ్చీకరణం జరగకపోతే ఆర్హెచ్ మైనస్ అవుతుంది అనేది గుర్తుంచుకోండి. నెక్స్ట్ చూడండి, మనము థర్డ్ వన్ కండర కణజాలం గురించి చూసుకుంటున్నాము. ఫస్ట్ వన్ ఉపకళ కణజాలం అయిపోయింది, సెకండ్ వన్ సంయోజక కణజాలం అయిపోయింది, థర్డ్ వన్ కండర కణజాలంను చూద్దాము. అయితే ఈ కండర కణజాలం చూడండి, కండర కణాలు సంకోచ శక్తి కలిగి కదలికలకు సహాయపడతాయి. ఈ కండరాలు ఏం చేస్తాయంటే సంకోచ శక్తిని కలిగి కదలికలకు సహాయపడతాయి. కావలసిన శక్తిని మనకు ఉత్పత్తి చేసేటివి ఏంటివి అంటే కండర కణజాలాలు అన్నమాట. అయితే ఇవి జీవుల పూర్వ చర్మంగాల కదలికకు, శరీరంలోని పేగులు, హృదయం మొదలైన అనేక అంతరంగాల కదలికకు మనకి ఈ కండరాలే కారణం అన్నమాట. ఇవి ఇంకేం చేస్తాయంటే రక్తనాళాలలోపు కొద్ది మొత్తంలో కండర కణజాలం అనేది ఉంటుంది. ఇది రక్తనాళాల వ్యాసాన్ని సవరిస్తూ క్రమబద్ధమైన రక్త ప్రసరణకు సహాయపడుతుంది. అదేవిధంగా హృదయం మొత్తము మనకు హృదయ కండరాలతో నిర్మించబడి ఉంటుంది అని మనకు తెలుసు. అయితే ఇది ఏం చేస్తుందంటే రక్తము శరీర భాగాలకు సరఫరా చేయడానికి సహాయపడుతుంది. మనకు కండర కణజాలాలు కండర తంతువులు అనబడే పొడవైన కణాలచే నిర్మించబడి ఉంటుంది. ఈ తంతువులు కండర కదలికల్లో సహాయపడతాయి. అందుకే కండరాలలో ఒక ప్రత్యేకమైన ప్రోటీన్ సంకోచ వ్యాకోచాలను ప్రేరేపిస్తుంది. అయితే మనకు ఇక్కడ కండర సంకోచ వ్యాకోచాలకు కారణమైన ప్రోటీన్ ఏవి అంటే యాక్టిన్ మరియు మయోసిన్ అనేది గుర్తుంచుకోండి. ఈ కండర కణజాలం ఇంకేం చేస్తుందంటే శరీరానికి చల్లని గాలి తగిలినప్పుడు కండరాలు సంకోచ వ్యాకోచం చెందుతాయి. ఇలా చేయడం వల్ల చాలా ఎక్కువ మోతాదులో మనకు శక్తి వేడిమి రూపంలో విడుదలవుతుంది. ఈ వేడి మనకి ఏం చేస్తుందంటే శరీరాన్ని వెచ్చగా ఉంచడానికి మనకి కండరాలు ఉపయోగపడతాయి. నెక్స్ట్ చూడండి కండర రకాలు. మనము ఈ కండర రకాలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి రేఖిత కండరాలు, అరేఖిత కండరాలు, హృదయ కండరాలు. మళ్ళీ చూడండి నిర్మాణము, అవి ఉన్న ప్రదేశము, విధులు అనుసరించి ఇవి మూడు రకాలుగా విభజిస్తారు. దాంట్లో చూడండి కొన్ని కండరాల కదలికలకు మన ఆధీనంలోనే ఉంటాయి. ఈ కండరాలను మనం అవసరమైనప్పుడు కదిలించవచ్చు, అవసరం లేనప్పుడు కదలికలను ఆపివేయచ్చు. మనం ఎగ్జాంపుల్ చూసుకుంటే చేతులు, కాళ్ళు కదిలించడం, ఇవి మనకు అవసరమైతేనే కదిలిస్తాము, లేదంటే కదిలించలేము. అంటే ఈ కండరాలు మన ఆధీనంలో ఉంటాయి కదా, కాబట్టి ఇవి ఆధీనంలో ఉండే కండరాలు అని పిలుస్తారు. నెక్స్ట్ చూడండి, అందువల్లనే వీటిని నియంత్రిత లేదా సంకల్పిత కండరాలని పిలవడం జరుగుతుంది. వీటిని అస్థి కండర కణజాలం అని కూడా పిలుస్తారు. అవి మన కంట్రోల్లో ఉంటాయి కాబట్టి నియంత్రిత లేకపోతే సంకల్పిత అని, అదేవిధంగా అస్థి కండర జాలం అని పిలవడం కూడా జరుగుతుంది. ఎందుకు అస్థి కండరాలు అంటారు అంటే ఇది అస్థి పంజరంలో ఎముక కు అతుక్కొని ఉండడం మనకు కదలికలకు కారణమవుతుంది కాబట్టి దానిని అస్థి కండరము అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, ఈ కండరాలు పొడవుగా అనేక అడ్డుచారలను కలిగి ఉంటాయి కనుక దీనిని రేఖిత కండరం అని పిలుస్తారు. ప్రతి కండరం అనేక పొడవైన సన్నటి శాఖారహితమైన తంతువులను పోలి కణాలను కలిగి ఉంటుంది. ప్రతి కండ కణం కండరం అంతా పొడవు ఉంటుంది. ఇది స్తూపాకారంగా ఉంటూ అనేక కేంద్రాలను కలిగి ఉంటుంది. అన్నవాహికలో ఆహారం కదలిక, రక్తనాళాల కం కండరాల సంకోచ వ్యాకోచాలు మన ఆధీనంలో ఉండవు. వీటి కదలికలను మనం ఇష్టానుసారంగా ప్రారంభించలేము, ఆపివేయలేము. ఈ కదలికలను నిర్వహించే కండరాలను ఏమంటారు అంటే అనియంత్రిత కండరాలు అని పిలవడం జరుగుతుంది. ఈ కండరాలను మృదు కండరాలని కూడా అంటారు. ఇవి ఐరిస్ అంటే కనుపాప, గర్భాశయం మరియు వాయునాళాలలో కూడా ఉంటాయి. అంటే ఏంది చూడు, మన కంట్రోల్లో ఉండేవేమో నియంత్రిత, మన కంట్రోల్లో లేనివి ఏమంటారు అనియంత్రిత. అంటే మనకు కంట్రోల్లో లేనివి ఏంటివి అంటే మనకు అన్నవాహికలో ఆహారం కదలిక, మన ఆహారం తినేటప్పుడు అవి ఆటోమేటిక్గా మనకు తెలియకుండానే వాటి కదలికలు అనేటివి ఉంటాయి. అలా ఉండే వాటిని అనియంత్రిత కండరాలు అంటారు. వాటిని మనం ఏమంటారంటే మృదు కండరాలు. ఇవి మనం ఎక్కడ ఉంటాయి అంటే ఐరిస్ కనుపాపలోపు, గర్భాశయం మరియు వాయునాళాలలోపు కూడా ఉంటాయి. నెక్స్ట్ కండరాలలో సెకండ్ వన్ అరేఖిత కండరాలు. ఇవి చూడండి, ఇవి పొడవుగా సాగదీయబడి కుదురు ఆకారంలో ఉంటాయి. వీటిలో అడ్డుచారలు ఉండవు, అందుచే వీటిని అరేఖిత కండరాలు అంటారు. ఈ కణాలలో కేవలం ఒకే కేంద్రకం మాత్రమే ఉంటుంది కాబట్టి వీటిని ఏకకేంద్రక కణాలని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ కండర కణాలపు చివరిది హృదయ కండరాలు. ఇది హృదయంలోని కండరాలు రక్త ప్రసరణలో సహాయపడతాయి. ఈ కణాలు పొడవుగా బహుకేంద్రంలోని శాఖలు కలిగి ఉంటాయి కాబట్టి కణాల చివరి భాగాలు ఒకదానితో ఒకటి కలిసి ఉంటాయి. ఈ హృదయ కండరంలోని కణాలన్నీ చారలతో ఉంటాయి. నిర్మాణంలో ఇది చారల కండరాలని పోలి ఉన్న అనియంత్రిత చర్యలను నిర్వహిస్తుందన్నమాట. జంతు కణజాలంలో చివరి వను నాడీ కణజాలం. ఈ నాడీ కణజాలం శరీరంలోని ఉండే అన్ని రకాల కణాలలో నాడీ కణాలకు మాత్రమే పునరుత్పత్తి చేయగల శక్తి లేదన్నమాట. నాడీ వ్యవస్థలో ఏ రెండు నాడీ కణాలు ఒకే విధంగా ఉండవు. ఈ నాడీ కణాలు సమాచారాన్ని గ్రహించి విశ్లేషించి పంపించడానికి ప్రత్యేకించి కణాలు ఉంటాయి. కాబట్టి నాడీ కణాలని మూడు రకాలుగా విభజించవచ్చు. వాటిని ఫస్ట్ వన్ చూడండి కణదేహం అని, సెకండ్ వన్ ఆక్సాన్ అని, థర్డ్ వన్ డెండ్రైట్స్ అని పిలుస్తారు. దానిలో ఫస్ట్ వన్ కణదేహం, సెల్ బాడీ చూడండి. నాడీ దేహంలోని ఉన్న జీవ పదార్థంలో ఒక కేంద్రకం తేలియాడుతూ ఉంటుంది. ఇది జీవద్రవంలో కొన్ని గ్రంథి రూపకణాలు ఉంటాయి. వీటిని నిస్సల్ కణికలని పిలవడం జరుగుతుంది. ఇది కణదేహం. నెక్స్ట్ వన్ ఆక్సాన్ చూడండి. కణదేహం నుండి ఒకే ఒక పొడవాటి నిర్మాణము బయలుదేరుతుంది. దీనిని తంత్రికాక్షం లేదా ఆక్సాన్ అని పిలవడం జరుగుతుంది. ఈ ఆక్సాన్లో కొంత భాగం ఒక పొరతో కప్పబడి ఉంటుంది కాబట్టి ఈ త్వచాన్ని మయాలిన్ అని త్వచం అని పిలవడం జరుగుతుంది. ఆక్సాన్లో ఉండే కణువుల వంటి భాగాన్ని రణ్వీర్ కణుపులు అని పిలుస్తారు. నాడీ కణజాలంలో చివరి వను డెండ్రైట్లు చూడండి. కణదేహం నుండి కొన్ని నిర్మాణాలు బయటకు చొచ్చుకొచ్చినట్లు ఉంటాయి. వీటినే మనం ఏమంటారంటే డెండ్రైట్స్ అని పిలవడం జరుగుతుంది. ఇవి శాఖలు కలిగి మొనదేలి ఉంటాయి. ఒక నాడీ కణపు ఆక్సాన్ తమ సమీపంలోని ఉన్న మరొక నాడీ కణం డెండ్రైట్స్ తోటి కలిసి ఒక వల వంటి నిర్మాణాన్ని ఏర్పడుతుందన్నమాట. ఇలా నాడీ కణాలు శరీరం పొడవునా వ్యాపించి ఉంటాయి. వీటి ద్వారా సమాచారాన్ని ప్రసారం జరుగుతుంది. దేహంలో ఉండే వివిధ రకాల కణజాలాలు వివిధ పనులను నిర్వహించడం వలన జీవక్రియలు జరుగుతూ ఉంటాయి. ఇది మనకు జంతు కణజాలానికి సంబంధించిన లెసన్ అన్నమాట. ఒకసారి రివిజన్ లాగా చూస్తే చూడండి, జంతు కణజాలాలు నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి ఉపకళ కణజాలము, రెండు సంయోజక కణజాలము, మూడు కండర కణజాలము, నాలుగు నాడి కణజాలము. మళ్ళీ కండ ఉపకళ కణజాలాలు మళ్ళీ ఐదు రకాలు ఉంటాయి. అదేవిధంగా సంయోజక కణజాలాలు మళ్ళీ ఏడు రకాలు ఉంటాయి. దీంట్లో లాస్ట్ వన్ రక్తము. మళ్ళీ రక్తము రెండు రకాలు ఉంటుంది. ఒకటి ప్లాస్మా, రెండు రక్త కణాలు. మళ్ళీ రక్త కణాలు తిరిగి మూడు రకాలు ఉంటాయి. ఒకటి ఎర్ర రక్త కణాలు, రెండు తెల్ల రక్త కణాలు, మూడు రక్త ఫలకికలు. మళ్ళీ తెల్ల రక్త కణాలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి కణికాభ కణాలు, రెండు కణికరహిత కణాలు. మళ్ళీ కణికాభ కణాలు మూడు రకాలు ఉంటాయి. ఒకటి న్యూట్రోఫిల్స్, రెండు బెసోఫిల్స్, మూడు ఇస్నోఫిల్స్. మళ్ళీ కణిక రహిత కణాలు రెండు రకాలు, ఒకటి లింఫోసైట్స్, రెండు మోనోసైట్లు. ఎర్ర రక్త కణాలు ఎర్రగా ఉండడానికి హిమోగ్లోబిన్ ఉంటుంది కాబట్టి ఎర్ర రక్త కణాలు, వాటినే మనము ఎరిథ్రోసైట్లు అని పిలుస్తారు. తెల్ల రక్త కణాలలో హిమోగ్లోబిన్ ఉండదు కాబట్టి దానిని ఏమని పిలుస్తారు? ల్యూకోసైట్లని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి, సూక్ష్మ రక్షక భటులను వేటిని పిలుస్తారంటే న్యూట్రోఫిల్స్ను పిలుస్తారు. అదేవిధంగా పారిశుద్ధ కార్మికులను ఎవరిని పిలుస్తారు? మోనోసైట్లను పిలవడం జరుగుతుంది. ఆ రక్తంలోని మనకి మళ్ళీ రక్తవర్గాలు. ఈ రక్తవర్గాలను కనుగొన్నది ఎవరంటే కార్ల్ ల్యాండ్ స్టీనర్. ఈయన జర్మనీకి చెందిన వ్యక్తి. విశ్వగ్రహీతలను ఎవరిని పిలుస్తారు? ఏబి వర్గం వాళ్ళని. విశ్వదాతలను ఎవరిని అంటారు? ఓ రక్తం వాళ్ళని. ఇంకా థర్డ్ వన్ కండర కణజాలం. ఈ కండర కణజాలాలు తిరిగి మూడు రకాలు: రేఖిత కండరాలు, అరేఖిత, హృదయ కండరాలు. నాడీ కణజాలం ఫోర్త్ వన్. నాడీ కణజాలము కణదేహము, అవి మళ్ళీ మూడు రకాలు: ఒకటి కణదేహము, రెండు ఆక్సాను, మూడు డెండ్రైట్స్. ఇది జంతు కణజాలము. ఇంతటితో మనకు జంతు కణజాలము అయిపోయింది. ఇంతటితో మనం కణము మరియు కణజాలాల టాపిక్ లోపల మనము కణం మరియు కణజాలాలు, అదేవిధంగా వృక్ష కణజాలము, జంతు కణజాలము చెప్పుకున్నాము. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో వెళ్ళి చూడండి. Thank you all of you. మీ కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.